తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు పెద్ద ఎత్తున కల్తీ, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనెలు ఉన్నట్లు అనుమానం. ఇప్పుడు మనుషుల దున్నపోతుల అసలు ఎట్లా ఎట్లా ఎటుపోతుంది రాష్ట్రం? నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువల్లో చాలా తేడాలు గుజరాత్కు చెందిన ఎన్డీడీబీ కాల్ లిమిటెడ్ సంస్థ పరీక్షల్లో వెల్లడైందన్న తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన లడ్డూల తయారీలో వినియోగించిన నెయ్యిలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె వంటివి కలగలిసి ఉండొచ్చనే అనుమానాన్ని గుజరాత్కు చెందిన National Dairy Development Board cough Limited సంస్థ వ్యక్తం చేసినట్టు తెలుగుదేశం పార్టీ తెలిపింది. ఈ నెయ్యిలో పెద్ద ఎత్తున కల్తీ జరిగిందని, అందులో పాలకు సంబంధించినవి కాకుండా ఇతరత్ర కొవ్వులు కలగలిసి ఉన్నట్లు ఆ పరీక్షలో వెల్లడైందని వివరించారు. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి గురువారం మీడియాకు ఆ నివేదికను విడుదల చేశారు. నిర్దేశిత ప్రమాణాల ప్రకారం నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువ కంటే పరీక్షించిన నమూనాల్లో చాలా తేడాలు ఉన్నాయని తెలుగుదేశం పార్టీ స్పష్టం చేసింది. ఒక్కో నమూనాను మొత్తం 5 ఈక్వేషన్స్తో పరీక్షించారని, వాటన్నింటినీ నిర్దేశిత ప్రమాణాల కంటే ఎక్కువగా లేదా తక్కువగా ఎస్ విలువ వచ్చిందని తెలుగుదేశం పార్టీ పేర్కొంది. అనుమానాలు ఉన్నాయి, కాకపోతే అది కలిసిందా కలవలేదా అనేది ల్యాబ్ టెక్ కంప్లీట్గా వచ్చిన తర్వాత, రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ ప్రెస్ మీట్లు పెడితే బాగుంటుంది. అనుమానాలు ఉండొచ్చు, అనుమానాలు ప్రతి ఒక్కరి మీద ఉంటుంది, కానీ what is reality అనేది కావాలి. ఒకవేళ ఇదే చేస్తే మాత్రం ఇక జగన్కి మూడిందని చెప్పుకోవచ్చు.